మూలిగె నకపై తాటిపండు పడ్డట్టు నిత్యం వర్షాలు కురిసే అరుకులోయ శివారు ప్రాంతాలకు చెందిన గిరిజనులు సరైన వంతెనలు లేక వాగుల్లో దిగి వెళ్లాల్సిన పరిస్థితి చివరికి చనిపోయిన వారికి కూడా అదే వాగులో ఆఖరి ప్రయాణం తప్పడం లేదు ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలతో ఉప్పొంగి ప్రవహిస్తున్న ఆ వాగు దాటేందుకు ప్రాణాలు పనంగా పెడుతున్నారు గిరిజనులు నిత్యం వర్షాలు కురిసే మన్యం ప్రాంతమైన అల్లూరు జిల్లా అరుకు ప్రాంతానికి చెందిన పినకోట పెదకోట పంచాయతీ ప్రజలు పడుతున్న అవస్థలు అన్నీ ఇన్ని కావు చిన్నపాటి వర్షానికే ప్రవహించే నీళ్లలో దిగి వాగు దాటుతుండగా ఇప్పటికే ఎంతోమంది ప్రాణాలను కోల్పోయారు పినకోట పెదకోట పంచాయతీకి చెందిన అనేక గ్రామాల ప్రజలు వరాంతపు సంతకు గాని కూలి పనులకు కానీ చివరికి చనిపోయిన వారిని కాటికి తీసుకెళ్లాలన్న ప్రాణాలు పనంగా పెట్టాల్సిందే ఈ పరిస్థితి నిన్న మొన్నటిది కాదు గత యాభై ఏళ్ళుగా వీరిని వెంటాడుతూనే ఉంది గత పది రోజుల పాటు కురుస్తున్న భారీ వర్షాలకు పొంగి ప్రవహిస్తున్న ఈ వాగును తాళ్ల సహాయంతో దాడుతున్న పరిస్థితి ఆందోళన కలిగిస్తోంది ఎన్నికల సమయంలో వాగ్దానం చేసి అవసరం తీరాక నాయకులు పత్తా లేకుండా పోతున్నారని స్థానిక సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎప్పటికైనా తమ అవస్థలను దృష్టిలో ఉంచుకొని త్వరతగతిన వంతెన నిర్మాణం చేపట్టాలని గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు అనంతగిరి మండలం పినకోట పంచాయతీ నేను పినకోట స్థానిక సర్పంచ్ నుండి ఈరోజు పినకోట గ్రామంలో యథావిధిగా గత యాభై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అండి తాడు కట్టి గడ్డావతికి వెళ్ళాలంటే సుమారు వంద మంది రైతులు అనేక పంట పొలాలు కానీ జీడి తోటలు కానీ మామిడి తోటలు కానీ సోళ్ళు కానీ మినుములు కానీ అన్నీ కూడా కోడి వ్యవసాయం చేయాలన్న ఇదే ప్రధానమైన రహదారండి ఈ యొక్క గడ్డ దాటి వెళ్ళాలంటే ప్రాణాలను తెగించి రైతులందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులు సార్ రైతులందరూ కూడా గడ్డ దాటి వెళ్ళాలంటే ఇటువంటి సాడు సహాయంతో వెళ్తున్నాం గతంలో పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఒక ఇద్దరు రైతులు కూడా కొట్టుకోవడం జరిగిందండి రైవాడ రిజర్వేర్ కూడా ఇదే గడ్డను దాటుకుంటూ అక్కడ గెడ గడ్డ అవతల పశువులు కానీ మేకలు కానీ గొడ్లు కానీ గొర్రెలు కూడా అవతలే ఉంటున్నాయి సార్ ఊర్లో కట్టుకోవడానికి కూడా స్థలం లేక గెడ్డ అవతలే మేకలు అన్ని కూడా కట్టుకొని వివసిస్తున్నారు దయచేసి ప్రభుత్వం కూటమి ప్రభుత్వము మా ఉండు దయించి ఈ యొక్క బ్రిడ్జి వంతెన ఏర్పాటు చేయాలని వంద మంది రైతులు కూడా మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియజేస్తున్నాం మీరు గ్రామ సర్పంచ్ గా అధికారుల దృష్టికి తీసుకెళ్ళారు ఈ విషయాన్ని ఎప్పుడైనా గతంలో తీసుకెళ్ళాం సార్ ఎటువంటి న్యాయం అయితే జరగలేదు ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని మేము కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము మరి అధికారులు అధికారులు ఏం ఏం అప్పుడు మీకు సమాధానం చెప్పారు అయితే మేమైతే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం గానీ పని అయితే కలెక్టర్ నుంచి శాంక్షన్ ఏం చేస్తామని చెప్పడం జరిగింది సార్ మరి దీనికోసం మీరు ధర్నాలు కూడా చేసినట్టుగా మన ఎంతవరకు కరెక్ట్ సార్ అది ధర్నాలు అయితే గతంలో చేసాం సార్ ఎటువంటి న్యాయం అయితే జరగలేదు ఈ యొక్క వర్షాకాలంలో కూడా ఇంత ఇబ్బంది పడుతున్నామంటే మేము రైతుల్ని ఎంత ఇబ్బంది పడుతున్నాం దయచేసి అదే మామూలు పట్టణ ప్రాంతంలో అయితే నీరు ఇంత కదా నీరు నిండిందంటే ఎంతో మీడియా మిత్రులందరూ కూడా ఏదో జరిగిపోయిందంటారు ఇటువంటి ప్రాణాలు తెగించి మా ఆదివాసీ బిడ్డలు ఇలాంటి గిడ్డలు దాటి కోడి వ్యవసాయాలు అవ్వచ్చు పొలాలైన అవ్వచ్చు పశువులకి కాయడానికి కూడా ఇదే తాడు సహాయంతో గిడ్డ దాడుతున్నారు మరి ఇదే ఏరు దాటి మరి అక్కడ సమాధులు కూడా మీరు ఏరు దాటిన తర్వాత అక్కడే చేస్తారని తెలియజేశారు ఎంతవరకు కరెక్ట్ అండి గతంలో రీసెంట్ గా మా పంచాయతీలోనే శుక్రవారం చూసి ఉన్నారు తమ్టు గ్రామంలో పినకోడ పంచాయతీ తమ్టు గ్రామంలో కూడా సివేరి చిన్నయ్య అనారోగ్యంతో చనిపోతే ఇటువంటి గడ్డని దాటించి మన శ్మశాన వాటికి కూడా గడ్డ వితులు ఉండడంతో ఊరును దాటించి గడ్డ వితులే తీసుకోవడం జరిగింది ఈ యొక్క పిన్కోట హెడ్ క్వార్టర్లో కూడా ఎవరైనా చనిపోతే ఇదే గడ్డని దాటించుకునే అవతలే దాన సంస్కరణ చేయాలండి దయించి మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం ఈ యొక్క వంతెన ఏర్పాటు చేసినట్లయితే రైతులకు కాదు ఊర్లో ఉన్న జనాలందరూ కూడా సాగు బ్రతుకులు చనిపోయిన తర్వాత కూడా ఈ వంతెన ఏర్పా ఏర్పాటు చేస్తే మాకు అందరూ కూడా ఉపాయపడతాదని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క రైతుల ద్వారాగా ఈ సర్పంచ్గా నేను మీకు ముఖ్యలో ఇన్పణ తెలియజేసుకుంటూ చలవ తీసుకుంటున్నాను